ఫస్ట్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎంత హిపోక్రటిక్ అంటే, సూపర్ స్టార్ కృష్ణ గారికి హిపోక్రసీ లేదు కాబట్టే ఇంతమంది అభిమానులు ఏర్పడ్డారు అని చెప్పొచ్చు. కృష్ణ గారి అభిమానిగా ఎంతో గర్వంగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఆయన పాత సినిమాల గురించి జ్ఞాపకం చేసుకోవటమే కాదు, కలెక్షన్స్ విషయంలో ఎలాంటి వైఖరి తీసుకునేవాళ్ళు ఆయన. ఒక సినిమా బాగాలేదు ఆడించవద్దు అని డైరెక్ట్గా ఫంక్షన్లలోనే మన ఫ్యాన్స్కి చెప్పిన ఘనత ఆయనకుంది. ఈ ప్రస్తావన ఎందుకంటే, నిన్న రిలీజ్ అయిన ఒక సినిమా దాదాపు 186 కోట్లు కలెక్ట్ చేసింది అని బిల్డప్ ప్రకటనలు నిర్మాతలు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ప్లీజ్ చేయటానికి. ఎవరిని ప్లీజ్ చేయటానికి? ఈ హీరోల్ని, హీరో తాలూకు ఫ్యామిలీని, అంతే కదా. లేకపోతే ఓవరాల్గా మొత్తం మీద ఫస్ట్ డే వచ్చేసి 86 కోట్లు ఎంతో వచ్చింది అని ట్రేడ్ అనలిస్టులు మాట్లాడుకుంటుంటే, లేదు లేదు మేము 186 క్రోర్స్ కలెక్ట్ చేసింది. నిజంగా కలెక్ట్ చేస్తే ఓకే, కానీ అసలు ఈ సినిమా కలెక్షన్స్ వీటి గురించి ప్రొడ్యూసర్లు దిల్ రాజు కానీ, ఆ సూర్యదేవర నాగవంశీ కానీ, ఇంకొకళ్ళు కానీ, ఇంకొకళ్ళు కానీ చాలాసార్లు సురేష్ బాబుతో సహా చాలాసార్లు చెప్తారు. ఏమని అంటే, ఈ నెంబర్ల ప్రకటన అంతా ఏంటంటే మేము ఫ్యాన్స్ కోసం చేస్తుంటాము, ఆ లెక్కలు ఏంటి అనేది IT వాళ్ళకి చెప్తాం మేము, అసలు లెక్కలు ఏంటి అనేది అని చాలాసార్లు చెప్పారు. అందుకనే మనం ఒక పెద్ద సినిమా రిలీజ్కి ముందు ఇదివరకు జనరల్గా జరిగేది రెగ్యులర్గా భారీగా కలెక్షన్స్ వచ్చినాయి అనగానే IT వాళ్ళు రైడ్స్ జరిగినాయి అని చెప్పి మనం పేపర్లో చూసేవాళ్ళం. ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది. ఆ ఇప్పుడు సోదాలకు వెళ్తారు రైడింగ్స్కి, కానీ ఆ తర్వాత అవుట్కమ్ రిజల్ట్ ఏందనేది మాత్రం వాళ్ళు చెప్పరు. ఎందుకంటే ఏమీ దొరకనప్పుడు రిజల్ట్ గురించి ఏం చెప్తారు ప్రత్యేకంగా? ఆ సోదాల గురించి కూడా వాళ్ళేం సమాచారం ఇయ్యరు. మన మీడియా వాళ్ళందరూ తెలుసుకొని ఇదిగో పలానా నిర్మాత ఇంట్లో సోదాలు జరుగుతున్నాయి, పలానా హీరో దగ్గర కూడా సోదాలు జరుగుతున్నాయి అనుకుంటారు, చెప్తారు, రిపోర్ట్ చేస్తారు. అవుట్కమ్ ఏమి ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పరు, వీళ్ళు రిపోర్ట్ ఇవ్వరు. ఇలాంటి తరుణంలో ఇప్పుడు ఆ సినిమా హిట్ కావాలని కానీ ఫ్లాప్ కావాలని ఎవడూ కోరుకోడు. బాగుందనుకోండి చూస్తారు, మరీ బాగుంటే ఇంకోసారి చూస్తారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 2 సార్లు థియేటర్లకు వెళ్ళి చూసే సాహసం సిటీ వాళ్ళు అయితే చేయట్లా. అన్నీ మన పల్లె వాళ్ళు, మన పట్టణాలు, ఆంధ్రప్రదేశ్లోని మన జనాలు మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితాల్లో ఒక భాగం సినిమా అనేది, మన జీవితాల్లో భాగం. అందులో సంక్రాంతి పండగ అంటే పండగ వచ్చాము, అందరినీ కలిసాము, పిండి వంటలు తింటున్నాము, కలిసి మాట్లాడుకుంటున్నాం, తర్వాత ఏం చేద్దాం, కలిసి సినిమాకి వెళ్దాం. ఇంకా ఎదవలు ఉంటారు, ఇంకా ఏడి సస్తారు కానీ మందు పార్టీలు చేసుకుందాం. ఆరోగ్యానికి హానికరం అని తెలుసు, కానీ ఏం చేస్తారు, ఆట విడుపు. దాని తర్వాత ఇంకొకటి మన ఈ కోడి పందాలు, ఇలాంటివి సాగుతున్నప్పుడు ఫేక్ కలెక్షన్స్ ప్రకటించి ఎవడి ఈగోని సాటిస్ఫై చేసినా ఇండస్ట్రీలో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకోసారి ఆ కాంబినేషన్ సెట్ అవ్వదు.
మనము ఎగ్జామ్ ఎట్లా రాసాము అనేది రాసినప్పుడు తెలుసు, మనం రాస్తుండగానే తెలుసు. నేను ఫెయిల్ అయిన ఎగ్జామ్స్లో నా పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఎలా రాబోతుంది రిజల్ట్ అనేది నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే మరీ బిల్డప్ ఇచ్చేసి ఓ నేను అరిపించాను, కేక పుట్టించాను అండి, రిజల్ట్ రోజు ఫెయిల్ అయినా కూడా ఇంకా మనకు తోడు పాస్ పర్సంటేజ్ కన్నా తక్కువ ఉందనుకోండి, చెప్పొచ్చు 10 మందికి అందరికీ, ఏ అసలు సరిగ్గా దిద్దలేదంట అందుకనే పాస్ అయ్యాడు, వాడు తప్పాడు, ఫస్ట్ క్లాస్ రాసేవాల్సిన వాడు సెకండ్ వచ్చాడు, సెకండ్ రావాల్సిన వాడు తప్పాడు అనగానే మనం కూడా ఇంట్లో మొదలు పెడతాం అనమాట. చూసారా చూసారా అలా చేశారు ఇలా చేశారు. ఈ నెగిటివ్ ప్రాపగాండా గురించి వాళ్ళు అదే చెప్పేది, రివ్యూల వల్ల సినిమా పోయింది అని. రివ్యూల వల్ల సినిమా ఏమన్నా ఆడిందా? సినిమా ఏమన్నా ఆడిందా? పైగా ఈ రివ్యూలు ఎవరు, నేను ప్రతిసారి చెప్తున్నా కదా కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడల్లా, ఈ ఇండస్ట్రీలో పెద్దవాళ్ళుగా పేరుపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్లోజ్గా ఉండే పెద్ద పెద్ద పేపర్ల వాళ్ళే రాస్తున్నారు రివ్యూలు సినిమా మొత్తం. మీకు ఏదైనా చేతైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా చేయాలి. కానీ పైన మనవాళ్ళు పతంగులు ఎగరేస్తున్నారు చూడండి, అట్లా ఉంటుంది. మరి ఫేక్ కలెక్షన్స్తో సాధించేది ఏంది? ఏమీ లేదు. కాస్త కూస్త పరువు నిలుపుకోవటం, అవతల వాళ్ళ ఎగతాళికి గురవ్వకుండా ఉండటం, అంతకుమించి ఏమైనా ఉందా? నాకైతే కనపడట్లేదు. మీకేమైనా తెలిస్తే చెప్పండి. బాయ్.